ఆ ట్రీట్మెంట్కు డబ్బులు కావాల్సింటే ఆ డబ్బులు సంపాదించడానికి కువైట్కి వచ్చిండు. ఆ ఏజెంట్ ఏమో మాయమాటలు చెప్పి అన్నను కువైట్కి పంపించిండు. ఇక్కడ పాపం అన్న పరిస్థితి బాగాలేక ఇంట్లో నుంచి పారిపోయిండు. పోలీసులు అరెస్ట్ చేసిండ్రు. హాయ్ అన్న, అందరికి నమస్తే. Kuwait ఇండ్లలో పనిచేయడానికి కువైట్కి కొత్తగా వచ్చే వాళ్ళు, మీరు కువైట్కి వచ్చిన తర్వాత Kuwait ఇండ్లు బాగాలేదనో, Kuwait జీతం సరిగా ఇవ్వట్లేదనో, లేకుంటే Kuwait టార్చర్ పెడుతున్నా అని చెప్పేసి Kuwait ఇంట్లోంచి మీరు అస్సలు పారిపోవద్దు. ఈ మధ్య కాలంలో కొంతమంది Kuwait ఇండ్లు బాగాలేదని చెప్పేసి ఇళ్ళ నుంచి పారిపోతా ఉంటారు. మీరు అట్లా పారిపోయింది అనుకోండి, ఖచ్చితంగా Kuwait పోలీస్ స్టేషన్లో మీ పైన కేసు అయితే పెడతాడు. మా ఇంట్లో పనిచేసే పని మనిషి మా ఇంట్లో నుంచి పారిపోయిండు, పారిపోతా పారిపోతా ఇంట్లో ఉండే బంగారు, డబ్బులు, విలువైన వస్తువులు తీసుకుని చెప్పేసి మీ పైన కేసు పెడతారు. మీరేం తీసుకోరు, తీసుకోకపోయినా కూడా ఈ Kuwait వాళ్ళు మీ పైన అయితే కేసు పెడతారు. కేసు పెట్టినప్పుడు పోలీసులు మిమ్మల్ని ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేసి జైల్లో అయితే పెడతారు. మాట పడితే మీరు డబ్బులు కట్టాలి, శిక్ష అనుభవించాలి. కాబట్టి దయచేసి Kuwait ఇంట్లో పనిచేసేటప్పుడు ఇళ్ళ నుంచి పారిపోవద్దు. మీకు బాగలేదా Kuwait ఇంట్లో, మీకు తెలిసిన వాళ్ళ ద్వారానో లేకుంటే Kuwait బంగపోయో బతిమిలాడో ఇంటి దగ్గర పరిస్థితి బాగాలని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోండి, పారిపోకోకుండా. రీసెంట్గా మన తెలుగు అతనే కువైట్కి వచ్చిండు. Kuwait ఇంట్లో బాగలేదని చెప్పేసి టార్చర్ పెడుతున్నారు, ఫుడ్ సరిగా ఇవ్వట్లేదు, అన్ని పనులు చేస్తున్నారని చెప్పేసి ఇంట్లో నుంచి పారిపోయిండు. పారిపోతే ఆ Kuwait కేసు పెట్టినాడు. కేసు పెడితే పోలీసులు అరెస్ట్ చేసిండు. అన్న ఇప్పుడు జైల్లో ఉన్నాడు. పూర్తి వివరాలు మీకు అయితే చెప్తా. ఆ వీడియో చూసే ముందు మీరు అయితే ఇంకా ప్లీజ్ లైక్ అయితే కొట్టండి. మీరు లైక్ కొట్టిండు అనుకోండి, ఇంకా ఒక ఇద్దరు ముగ్గురికి నా వీడియో షేర్ అవుతుంది అనమాట. తెలుసుకుంటారు Kuwaitలో పరిస్థితి ఇలాగుంది, ఇళ్ళ నుంచి పారిపోతే ఈ విధంగా ఉంటుందని చెప్పేసి తెలుస్తుంది అనమాట. అందుకే దయచేసి లైక్ అయితే కొట్టండి. మ్యాటర్ ఏంటంటే, మన తెలుగు అతను, అన్న పేరు వచ్చేసి రమేష్. అన్న ఆల్రెడీ Kuwaitలో 10 సంవత్సరాలు పనిచేసే సాలించుకొని ఇంటి దగ్గర ఉన్నాడు ఇండియాలో. సెకండ్ టైం Kuwait రావాలని చెప్పేసి ఏజెంట్ దగ్గర పోయిండు. ఏజెంట్ దగ్గర పోతే ఏజెంట్ అన్నను మోసం చేసి Kuwaitకి పంపించిండు. నాకు సుని వీసా మీద Kuwaitలో పని కావాలని చెప్తే ఆ ఏజెంట్ సరే అని చెప్పేసి ఖాదీ వీసా మీద Kuwait ఇంట్లో పనికి వీసా తీసిండు. అన్నకు వీసా ఇచ్చిండు. అన్న చూసి డౌట్ వచ్చింది, 10 సంవత్సరాలు పనిచేసిండు కదా, నేను అడిగింది నిన్ను సుని వీసా కదా, మరి నా ఖాదీ వీసా మీద తీసినావంటే ఆ ఏజెంట్ ఏమన్నాడు తెలుసా, నువ్వు పోయే Kuwait చాలా పలుకుబడి ఉన్నాడు, సేకు, కంపెనీలు ఉన్నాయి, నువ్వు అక్కడ పోతే ఇంకా నీ ఖాదీ వీసాను సుని వీసాకు మార్చుకుంటాడు, తర్వాత నువ్వు 180 దినాలు డబ్బులు తీస్తాడని చెప్పి అన్నకు అబద్ధాలు చెప్పిండు. అన్న కూడా సరే అని చెప్పేసి Kuwaitకి వచ్చిండు. Kuwaitకి వచ్చిన తర్వాత సుని వీసాకు మార్చలేదు కదా, ఇంట్లో డ్రైవర్ పెట్టుకొని అన్ని పనులు చేపించుకున్నారు. దివాని పని, ఇంకా ఇంటి దగ్గర పని, డ్రైవర్ పని, అన్ని పనులు చేసుకొని చేపించుకుంటా తిట్టడం కొట్టడం పెట్టి చేసిండట. అన్న నేను వచ్చిన పని ఇది కాదు కదా, నేను సుని వీసా మీద వచ్చినని చెప్పేసి అడగడంతో Kuwait కోపం వచ్చి పోయి ఎడారిలో గొర్రెల దగ్గర వేసినాడు. ఇంకా గొర్రెల దగ్గర పని అంటే మామూలుగా ఉండదు, చాలా భయంకరంగా అయితే ఉంటుంది. ఆ ఎడారిలో ఒక్కళ్ళు ఉండాలా, ఆ గొర్రెల దగ్గర ఉండాలంటే చాలా కష్టం.
అన్న ఏం చేసేది లేక, టార్చర్ భరించలేక ఇంట్లో నుంచి అక్కడి నుంచి పారిపోయిండు. అక్కడి నుంచి పారిపోతే ఈ కువైటీ అన్న పైన కేసు పెట్టినాడు. మా ఇంట్లో పనిచేసే డ్రైవరు పారిపోయిండు, పారిపోతా పారిపోతా మా ఇంట్లో ఉండే బంగారు డబ్బులు తీసుకుని అని చెప్పేసి కేసు పెట్టినాడు. పోలీసులు అన్నను అరెస్ట్ చేసిండ్రు. ఇప్పుడు జైల్లో ఉన్నాడు. ఇంకా చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, ఆ అన్నకి ఇద్దరు పిల్లలు ఉన్నారంట. ఒక బాబుకి వచ్చేసి హెల్త్ బాగాలేదంట. ఆ ట్రీట్మెంట్కు డబ్బులు కావాల్సింటే ఆ డబ్బులు సంపాదించడానికి కువైట్కి వచ్చిండు. ఆ ఏజెంట్ ఏమో మాయమాటలు చెప్పి అన్నను కువైట్కి పంపించిండు. ఇక్కడ పాపం అన్న పరిస్థితి బాగాలేక ఇంట్లో నుంచి పారిపోయిండు. పోలీసులు అరెస్ట్ చేసిండ్రు. ఈ ఏజెంట్లకు కొంచెమన్నా అసలు మానవత్వం అనేది ఉంటుందా? డబ్బులు లచ్చలు లచ్చలు తీసుకుంటారు, మళ్ళా మోసం చేసి ఇక్కడ ఒక పని చెప్పేసి ఇంకొక పనికి పంపిస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా అయితే ఉంటుంది. ఇక్కడ ఎవరు ఉండరు. వాళ్ళు ఏమైనా జైలులో పడ్డా కూడా, కువైట్లో మంచిగా లేకపోయినా కూడా వాళ్ళకు సపోర్టింగ్గా ఎవరు ఉండరు. వాళ్ళ సావు వాళ్ళదే. వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది కువైట్లో మంచిగా లేకపోతే. వీళ్ళకేం ఏజెంట్లకేమో డబ్బులు తీసుకుంటారు, వదిలేస్తారు. వాళ్ళ సావు వాళ్ళ జామినీలో Kuwaitలో వాళ్ళ తిప్పలు వాళ్ళ పనులు అని చెప్పేసి, మనకు డబ్బులు వచ్చాయని చెప్పేసి. ఇది చాలా దుర్మార్గం. వీళ్ళు అనుకోవచ్చు ఏజెంట్లు, మేము డబ్బులు తీసుకుంటున్నాంలే, Kuwaitకి పంపించేసినాంలే, వాళ్ళ సావులు అక్కడ వస్తారులే, మాకేమో డబ్బులు వచ్చినాయి, మేము మంచిగుంటాం అనుకుంటారు. కాకపోతే మీరు చేసే ఆ తప్పు, ఆ పాపం అనేది మీ పిల్లల పిల్లలకు తగులుతుంది. మీరు ఇప్పుడు డబ్బులు తీసుకొని మంచిగా ఎంజాయ్ చేసి బాగానే ఉంటారు. కానీ మీరు చేసే ఆ మోసము, ఆ తప్పు అనేది మీ పిల్లల పిల్లలు తగులుతుంది. మీ పిల్లలు అనుభవించాల్సి వస్తుంది. చెప్పండి, ఇది Kuwaitలో ఈ పని ఉంది, ఈ పనికి పోతాను పోతారా పోరా అని చెప్పండి. ఇష్టం ఉంటే పోతారు, లేకుంటే పోరు Kuwaitకి వచ్చేటోళ్ళు. అంతేగాని డబ్బులు ఆశపడి వాళ్ళని ఇక్కడ పంపించి ఇక్కడ వాళ్ళు నానా కసార్లు పడి వాళ్ళని ఎందుకు బలి పశువులు చేస్తారు మీరు? వాళ్ళ జీవితాలు ఎందుకు ఆడుకుంటారు ఏజెంట్లు? అది పద్ధతి కాదు. అంటే అందరు ఏజెంట్లు కాదు, కొంతమంది ఏజెంట్లు మాత్రమే. చాలామంది మంచోళ్ళు ఉన్నారు, మంచి వీసాలు తీసి పంపిస్తూ ఉంటారు. అటోటోళ్ళు కాదు, ఇది మోసం చేసి పంపిస్తారు కదా అటోటోళ్ళకే. ఇప్పుడు అన్న కొడుక్కి ట్రీట్మెంట్ ఎవరు చేపిస్తారు? అన్న ఏమో Kuwait జైల్లో ఉన్నాడు, ఇంటి దగ్గరేమో డబ్బులు లేవు, అప్పులు చేసి Kuwaitకి వచ్చిండు. ఆ పిల్లని ట్రీట్మెంట్ ఎట్లా? ఈ Kuwait జైల్లో నుంచి బయటికి ఎప్పుడు వస్తాడు? వాళ్ళ ఫ్యామిలీ పరిస్థితి ఏంది? ఎన్నేళ్ళు జైలు శిక్ష పడుతుందో దొంగతనం కేసు అయితే. ఇంత దారుణంగా ఉన్నారు ఏజెంట్లు. ఇలా చేయడం మంచి పద్ధతి కాదు ఇది. Kuwaitలో పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. మీరు అనుకుని పంపిస్తారు, వాళ్ళకేం వాళ్ళ సావాళ్ళు జావని అని. ఇక్కడికి వచ్చిన తర్వాత ఫుడ్ ఉండదు, Kuwait వాళ్ళు మంచి వాళ్ళు ఉండరు, జైలు వేస్తారు. జైలు వేస్తే బయటకు రావాలంటే చాలా కష్టం. మన ఇండియా ఎంబసీ ఉంది, ఇండియా ఎంబసీ వాళ్ళు పట్టించుకుంటే పర్వాలేదు, పట్టించుకోకపోతే ఇంక ఇప్పుడు అన్నను బయటకు తేవాలంటే ఇండియా ఎంబసీ వాళ్ళ ద్వారానే అవుతుంది. లేకుంటే ఇక్కడ మన వాళ్ళు పలుకుబడి ఉండి అటు వాళ్ళు ఏమన్నా కొంచెం చొరవ తీసుకుంటే అన్న బయటకు రావచ్చు, లేకుంటే జైల్లో ఉండొచ్చు. చూడండి, ఏజెంట్లు ఇలా నమ్మించి మోసం చేసి ఇక్కడ పంపిస్తే ఇదేమన్నా పద్ధతా?
చాలా దారుణం. Kuwaitలో Kuwaitకి చాలామంది వస్తున్నారు. 90% డ్రైవర్లకు కావచ్చు, ఇళ్ళలో పనిచేసే వాళ్ళకు ఇక్కడ ఏం బాగుంటుంది అంతా. ఒక 10-20% వాళ్ళకే అన్ని మంచిగా అయితే ఉంటాయి. మిగతా వాళ్ళు చాలా అవసరాలు అయితే పడతా ఉంటారు. దయచేసి Kuwaitకి వచ్చేటోళ్ళు మీకు కష్టమైనా నష్టమైనా Kuwaitలో బాగా లేకపోయినా కూడా 2 ఏళ్ళు పని చేసుకుని వెళ్ళిపోండి. మీరు ఇంట్లో నుంచి పారిపోయింటంటే ఇంకా జైలు పాలు అవుతారు. మీ ఇంటి దగ్గర మీ కుటుంబాల్లో రోడ్డు పాలు అవుతాయి. మిమ్మల్ని జైలు పడితే జైలు నుంచి విడిపించే వాళ్ళు ఎవరు ఉండరు Kuwaitలో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అయితే కొట్టండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye bye.